ఉమ్మడి వరంగల్ జిల్లా పరిధిలో కరోనా కేసు నిర్ధారణ అయ్యింది. రోగి ప్రస్తుతం ఆక్సిజన్ సహాయంతో ఎంజీఎం కరోనా వార్డులో చికిత్స పొందుతున్నారు. భూపాలపల్లి జిల్లా గణపురం మండలం గాంధీనగర్కు చెందిన అరవై రెండు సంవత్సరాల మహిళ నిమోనియా, ఒబేసిటీతో బాధపడుతూ హనుమకొండలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం వచ్చారు. ఇక్కడ ఆర్టీపీసీఆర్ పరీక్ష నిర్వహించడంతో పాజిటివ్గా నిర్ధారణ అయ్యింది. రోగిని వెంటనే ఎంజీఎంకు తరలించారు. ప్రస్తుతం రోగి ఆక్సిజన్ సహాయంతో చికిత్స పొందుతుంది. రోగి నుండి మరో రెండు శాంపిల్స్ సేకరించగా వేరియంట్ నిర్ధారణ కోసం ఒక శాంపిల్ను పూణేకు పంపారు. మరో శాంపిల్ను కాకతీయ వైద్య కళాశాల ఆవరణలోని వైరాలజీ ల్యాబ్కు ఆర్టీపీసీఆర్ నిర్ధారణ కోసం పంపారు. రోగి కూతురు, కొడుకు శాంపిల్స్ కూడా సేకరించారు. రోగి నిమోనియా, ఒబేసిటీ, బీపీలతో బాధపడుతున్నట్లు ఎంజీఎం వైద్యులు వెల్లడించారు. ప్రస్తుతం ఆక్సిజన్ సహాయంతో శ్వాస తీసుకుంటుందని, యాంటీవైరల్, యాంటీబ్యాక్టీరియల్ చికిత్స అందిస్తున్నట్లు వైద్యులు తెలియజేశారు.
కోవిడ్ వన్ అంటే అయిపోయింది. ఏం పేరమ్మా ఆయన పేరు? తాళాలు ఆయన పేరు ఏం పేరు? పిలువా? రమ్మ.
Angelic Trend, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.